వరంగల్ జిల్లా పరకాలలో జై తెలంగాణ అన్నందుకు పోలీసులు థర్డ్ డిగ్రీ ప్రయోగించడంపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తీవ్రంగా రియాక్ట్ అయ్యారు. పరకాల ఘటనలో గాయపడిన కార్యకర్తలను కేటీఆర్ పరామర్శించారు. బీఆర్ఎస్ నాయకులు కార్యకర్తలపై పోలీసులు ఇంత దారుణంగా వ్యవహరించడంపై ఆయన మండిపడ్డారు. స్పాట్లోనే జిల్లా ఎస్పీకి ఫోన్ చేసి మాట్లాడారు. కొంతమంది పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శిస్తూ బీఆర్ఎస్ కార్యకర్తలపై అక్రమ కేసులు బనాయిస్తున్నారని కేటీఆర్ ఫైర్ అయ్యారు.
అవి ఏసీపీని మీరు ఏసీపీని కాపాడుతున్నాం అనుకుంటున్నారు ఒకటి. రెండోది, ఇవాళ మేము వరంగల్కి వస్తుంటే వాళ్ళని కలవనీయకుండా చేయడం ఏంటి మమ్మల్ని? How come they are not allowed to meet us? आपके पुलिस वाले आके डराते हैं, धमकाते हैं, ये कहाँ की रीत है? हमारे कार्यकर्ता हमसे मिलना है, हमारे लीडर हमसे मिल रहे हैं, आपको क्या तकलीफ है आपके पुलिस को? आज श्रीनिवास गौड़ बोल के जिसको बहुत ज्यादा मारा है उसको आज हाउस अरेस्ट कर दिया, ये क्या रीत है? क्या तानाशाही है? क्या चल रहा है? अंबर जी सुनो, एक बात सुन लो, సత్తా బదల్తే रहता है. ఒక పార్టీ ఒక రోజు ఉంటుంది, ఇంకో పార్టీ ఇంకో రోజు ఉంటుంది. మీరు చట్టం ప్రకారం న్యాయం ప్రకారం పనిచేయాలి. ఆ శ్రీనివాస్ గౌడ్ అంటే ఆయన ఎందుకు హౌస్ అరెస్ట్ చేయాలి? ఇవాళ మీరు చెక్ చేయండి మీ వాళ్ళు. నేను మీ బాధ్యత మీ తప్పు అంటలేను, కానీ మీ ఏసీపీలు, సిఐలు, ఎస్ఐలు ఇంత ఓవర్ యాక్షన్ చేయడం మంచిది కాదు బ్రదర్. ఇది ఇక हमको भी जाना पड़ता है, HRC जाना पड़ता है, हमको भी हंगामा करना पड़ता है अगर ऐसे ही करेंगे आप। आपके लोगों को संभालो अंबर जी, ये ठीक बात नहीं है। संभल लो और एसीपी से भी बात करो, जास्ती नहीं करने को बोलो उसको। अरे आज మమ్మల్ని కలవనీయకుండా చేయడం ఏంది నాకు అర్థం కాదు. Please do, please do. చలో.
మరిన్ని వివరాలు మా ప్రతినిధి కిరణ్ భూపతి అందిస్తారు. కిరణ్ భూపతి, బీఆర్ఎస్ కార్యకర్తలపై పోలీసులు ఓవర్ యాక్షన్ చేశారంటూ సాక్షాత్తు ఎస్పీకి ఫోన్ చేసి కేటీఆర్ మాట్లాడడం చూశాం. ఇలా అత్యుత్సాహం ప్రదర్శించడం కరెక్ట్ కాదు, ఓవర్ యాక్ట్ అవుతున్నారు పోలీసులు, ఇది సమర్థనీయం కాదంటూ కూడా ఘాటుగా వ్యాఖ్యానించారు. ఈ ఘటనకు సంబంధించి అలాగే కేటీఆర్ రియాక్షన్కి సంబంధించిన పూర్తి అప్డేట్స్ ఏంటి?
ఇప్పటికే బీఆర్ఎస్ కు సంబంధించి ఏదైతే పోలీసుల తీర్పైన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ఆగ్రహం వ్యక్తం చేశారు. స్వయంగా ఎస్పీ అంబర్ షాతో ఫోన్ లో మాట్లాడినటువంటి కేటీఆర్ కొందరు పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారని కూడా కేటీఆర్ ఏదైతే న్యాయస్థానాలు మానవ హక్కుల సంఘాలను ఆశ్రయిస్తామని కూడా స్పష్టం చేశారు. పరకాలలో జరిగినటువంటి ఘటనల నేపథ్యంలో గాయపడినటువంటి కార్యకర్తలను కేటీఆర్ ఏదైతే ఎస్పీఆర్ ఏదైతే ఎస్ఎన్ఆర్ సంబంధించినటువంటి హాస్పిటల్లో కూడా వారిని పరామర్శించడం జరిగింది. ఇప్పటికే ఆ పార్టీకి సంబంధించినటువంటి సైనికులను కంటికి రెప్పలా కాపాడుకుంటామని కూడా హామీ ఇచ్చినటువంటి నేపథ్యంలో కార్యకర్తలు ఏమాత్రం వారికి కూడా ఆధైర్యపడవద్దు అనుకుంటే ఇప్పటికే చెప్పడం జరిగింది. గతంలో ఇలాంటి ఘటనలు కూడా చాలా వరకు జరిగాయి. ఏదైతే కొంతమంది సంబంధించినటువంటి సోషల్ మీడియా వారియర్స్ కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, వాళ్ళందరి పైన కూడా ఇప్పటికే దాడులు కూడా పెద్ద ఎత్తున గతంలో నుంచి కూడా జరుగుతున్న నేపథ్యంలో వాళ్ళందరినీ కూడా పరామర్శిస్తా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే కాసేపటి క్రితం ఎన్ఎస్ఆర్ సంబంధించినటువంటి హాస్పిటల్లో కేటీఆర్ వారి కార్యకర్తల పైన కూడా దాడి జరిగినటువంటి కార్యకర్తలను కాసేపటి క్రితమే పరామర్శించారు. వారికి భరోసానిచ్చినటువంటి నేపథ్యంలో ఇకపై కనుక ఎవరిపైన కనుక ఏదైనా దాడులు కనుక జరిగితే సహించేది లేదంటూ కూడా ఇకపై ప్రతి దాడులు కూడా జరిగే విధంగా తమ కార్యాచరణ ఉంటుంది. ఇప్పటికైనా పోలీసులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, వారందరూ కూడా దీనిపైన ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి పరిస్థితులు అయితే కనబడ్డాయి. సిద్ధు.